అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి 8వ భాగం. చారిటీ ఫండ్ పార్టీ కోసం అశ్వత్ దీపాలి బయలుదేరారు. ఇద్దరి మధ్య ఎలాంటి సమస్య వచ్చినా ఎమోషన్స్ అన్నీ అధిగమించి ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారు. దీపాలి ఒక్కో మెట్టు ఎక్కుతుంటే కృతికి సంతోషంగా అనిపించింది. అందరిలోనూ భరత్ మాత్రం కొత్తగా వింతగా అనిపించాడు. అశ్వత్ దీపాలి ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నా ఎప్పుడూ కలిసి ఏ పార్టీకి వెళ్ళలేదు. ఈసారి అశ్వత్ కావాలనే దీపాలిని ప్రత్యేకంగా తీసుకెళ్తున్నాడు. ఆ ముందు రోజు టీవీలో దీపాలి వార్త విన్నాక దాని వెనకాల కారణమెవరో తెలుసుకోమని భరత్కి చెప్పాడు. ఆ రోజు రాత్రంతా ఇంటికి రాలేదు. ఉదయం ఇంటికి చేరుకున్న తర్వాత దీపాలి ల్యాప్టాప్ ముందు కూర్చొని మెయిల్స్ చెక్ చేస్తూ కనిపించింది. అశ్వత్ ఏమీ మాట్లాడలేదు. అతన్ని పలకరించాలంటే దీపాలికి కూడా భయంగా అనిపించింది. ఆమె వెనకాల వెళ్ళి దీపాలి చూస్తున్న మెయిల్ని చూశాడు. సిల్వర్ బూన్ కంపెనీ నుండి వచ్చింది. వర్షిత పంపించారు. నన్ను రిజెక్ట్ చేశారు. దీపాలి ఆ మాట చెప్పిన తర్వాత కూడా అశ్వత్ ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. మొదటిసారి దీపాలికి తమిద్దరి మధ్య ఉన్న బంధానికి దిష్టి తగిలిందేమో అనిపించింది. తను తప్పు చేయలేదన్న విషయాన్ని సులువుగానే నిరూపించుకోగలదు. కానీ అది వినటానికి అశ్వతి సిద్ధంగా ఉండాలి. తను ఉంటున్న మోడలింగ్ ఇండస్ట్రీ అలాంటిది. కనీసం తను చెప్పేది వినటానికి కూడా అవకాశం ఇవ్వనప్పుడు తమిద్దరి మధ్య ఉన్న బంధం గాఢత దెబ్బతింటుంది అనిపించింది. అశ్వత్తో మాట్లాడటానికి బెడ్రూమ్లోకి వెళ్ళగానే, ఈవినింగ్ చారిటీ ట్రస్ట్ కోసం పార్టీ ఉంది, దానికి రెడీ అయ్యుండు, నాతో వస్తున్నావు. మరొక్క మాట కూడా మాట్లాడకుండా ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అశ్వత్. వెనకాల ఏం జరుగుంటుందో అశ్వత్ అర్థం చేసుకోగలిగాడు. వర్షిత అసిస్టెంట్ సుభాష్ ఆమెకి తెలియకుండా దీపాలిని ఏజ్ లిమిట్ వల్ల రిజెక్ట్ చేస్తున్నామంటూ కంపెనీ తరపున మెయిల్ పంపించాడు. మరోవైపు వర్షితకి దీపాలి మన కంపెనీతో కాంట్రాక్ట్ కుదుర్చుకోనంటుంది అని అబద్ధం చెప్పాడు. మధ్యలో వర్షితకి తెలియకుండా ఎవరో ఏదో నడిపిస్తున్నారని అర్థమైన అశ్వత్ దీపాలికి ఆమెతో మాట్లాడే అవకాశం కల్పించటానికి తీసుకెళ్తున్నాడు. భరత్ కార్ని పూర్తిగా పార్కింగ్ వరకు తీసుకెళ్లకముందే దీపాలి కార్లో నుండి కిందకి దిగింది. పార్టీ జరుగుతున్న హాల్లోకి ముందుగా దీపాలి వెళ్ళిన తర్వాత వెనకాలే అశ్వత్ కూడా వెళ్ళాడు. కృతికి భరత్కి లోపలికి వెళ్ళే అవకాశం లేదు. ఆ ఇద్దరూ తిరిగొచ్చే వరకు అక్కడే ఎదురు చూస్తూ ఉండాలి. కార్కి మరోవైపు నిల్చుని కృతి తన మొబైల్లో ఏవో గేమ్స్ ఆడుకుంటూ ఉంది. ఆమె పక్కగా కొంచెం దూరంలో ఉన్న భరత్, ఇందాకొచ్చేటప్పుడు కార్లో ఏమన్నావు అని కృతి వైపు చూస్తూ సీరియస్గా అన్నాడు. కానీ కృతి ఏమీ పట్టించుకోకుండా ఆడుకుంటూనే ఉంది. నిన్నే అడిగేది వినపడట్లేదా? గట్టిగా అరిచాడు భరత్. కృతి ప్రశాంతంగా తలెత్తి, నిన్నే అంటే నిన్నే అంటే ఏంటి? నా పేరు నిన్నేనా? నాకు పేరుంది, శ్రీకృతి. గొడవ పడుతున్నట్టు అతని మీదకి వెళ్ళి వెనక్కొచ్చి మొబైల్ చూసుకుంటూ ఉండిపోయింది. నువ్వన్నవన్నీ నాకు వినపడ్డాయి. ఏమన్నావు? చచ్చిన శవానికైనా ఎక్స్ప్రెషన్ ఉంటుందా? ఆమె వైపు తిరుగుతూ కోపంగా అన్నాడు భరత్. కృతి గట్టిగా ఊపిరి వదిలి తన మొబైల్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని, చిన్నగా అంటున్నా అనుకున్నా, వినపడిందా? పాము చెవులతో వింటే ఎందుకు వినపడవులే. అయినా నేనన్న దాంట్లో తప్పేముంది? అవును, నీలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఉండదు, అందుకే అన్నాను. చచ్చినోడిని చూడు, వాడిలో చచ్చిన ఎక్స్ప్రెషన్ అయినా ఉంటుంది అని మూతి తిప్పుతూ పక్కకి తిరిగింది కృతి. నిజానికి కృతిని తప్పుగా అర్థం చేసుకుని ఆమె గురించి తప్పుగా దీపాలికి చెప్పినందుకు సారీ చెప్పాలి అనుకున్నాడు. కానీ అతను అశ్వతి చెప్పింది చేయటం తప్ప ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకపోవటంతో కృతితో ఎలా మాట కలపాలో తెలియలేదు. ఇప్పుడు సారీ చెప్పాలనుకుంటే గొడవ మరింత పెద్దదయ్యేలా ఉంది. కృతి వెనక్క దగ్గరగా వెళ్ళి I love you అని సీరియస్గా చెప్పి నిల్చున్నాడు. కృతికి తను విన్నదేంటో ఓ నిమిషం అర్థం కాలేదు. వెనక్కి తిరిగి చూసింది. కొంచెం దగ్గరగా వచ్చి నిల్చున్నాడు కానీ అతను మాట్లాడినట్టు అనిపించలేదు. నువ్వు ఇప్పుడేమైనా మాట్లాడావా? అడిగింది కృతి. భరత్ సమాధానం చెప్పేలోపే, లిబర్టీ స్టాట్యూ తెలుసా? అది కూడా ఎన్నో సంవత్సరాలకి కొంచెం పెరుగుతుందంట. నువ్వు మాత్రం ఇంటికి కట్టిన పిల్లర్లా తిన్నగా అలానే నిలబడుంటావు అని తిట్టుకుంటూ అతని నుండి 2 అడుగులు దూరం జరిగింది. నేను మాట్లాడాను, I love you Bharat మళ్ళీ అన్నాడు. అప్పుడు ఆశ్చర్యపోతూ వెనక్కి తిరిగి చూసింది కృతి. నువ్వు చెప్పాల్సింది I love you కాదు, సారీ. చదువుకోలేదా బాబు? అర్థాలు తెలియవా? చేతులు రెండు కట్టుకొని అతని వైపు సీరియస్గా చూస్తూ అంది. నిజానికి కృతి మాట్లాడుతుంటే భరత్కి నవ్వొస్తుంది కానీ అతనికి గట్టిగా నవ్వటం అలవాటు లేక మనసులోనే ఆపుకుంటున్నాడు. నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, సారీ. I love you కూడా. కృతి కోపంగా అతని దగ్గరకు వచ్చి నిల్చుంది. అంత దగ్గరగా ఉంటే అతన్ని తలపైకెత్తి చూడాల్సి వచ్చింది. అతని ఛాతిలో సగముంది కృతి. అతనితో ఫైటింగ్ చేయటం అనవసరం అనుకుంది. ఒకసారి వాళ్ళిద్దరికీ పెళ్ళైతే ఎలా ఉంటుందో ఊహించుకుంది. పెళ్లి జరిగిన తర్వాత ఫస్ట్ నైట్ రోజు పాల గ్లాస్ తీసుకుని లోపలికి వస్తుంటే, వచ్చావా, పడుకుందామా అని అంటున్న భరత్ కనిపించాడు. తను జోకు వేసినా తనొక్కతే నవ్వుకున్నట్టు. తనకి తెల్ల వెంట్రుకలొచ్చి వయసు అయిపోయిన తర్వాత కూడా అతని మొహంలో ఎక్స్ప్రెషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టు ఊహించుకుంది. ఒక్కసారిగా జీవితం అంటే భయం వేసింది కృతికి. అయ్య బాబోయ్, నువ్వు నా జీవితాన్ని నాశనం చేయటానికి వచ్చావా? భయపడుతున్నట్టు గుండె మీద చేయి వేసుకుని, బట్టతల ఉన్నోడినైనా చేసుకుంటాను కానీ నిన్ను మాత్రం చేసుకోను అంటూ అతని నుండి దూరంగా జరిగింది.
నీకు బట్టతల ఉంటే ఇష్టమా? అయితే దానికోసం ప్రయత్నిస్తాను. భరత్ చెప్పటంతో వెనక్కి తిరిగి కృతి రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. ఎప్పుడైనా నా ఫ్రెండ్స్కి పరిచయం చెయ్యాలంటే ఎలా చెప్పాలి? అదిగదిగో దూరంగా ఉన్నాడే, బట్టతలుంది, మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేదు, అతనే నా మొగుడు. ఇలా చెప్తే బావుంటుందా? ఛీ యా, నువ్వు నాకొద్దు అంటూ వెళ్ళి దూరంగా కనిపిస్తున్న చెట్టు కింద ఉన్న దిమ్మ మీద కూర్చుంది. భరత్ మనసులోనే నవ్వుకున్నాడు కానీ పైకి చూడటానికి ఎప్పట్లానే ఉన్నాడు. దీపాలి లోపలికి వెళ్ళగానే ఆమె కోసం కేటాయించిన సీటు దగ్గరికి ఆమెని ఆహ్వానించిన వాళ్ళు తీసుకెళ్లారు. ఆమె పక్కనే వర్షిత కూడా ఉంది. అది చూసి ఆశ్చర్యపోయింది దీపాలి. వెనకాల వస్తున్న అశ్వతిని అందరూ ఆశగా చూశారు. తమ పక్కన కూర్చుంటే బావుండని ప్రతి ఒక్క ఆడపిల్ల అనుకుంటుంది. దీపాలికి రెండు చైర్ల దూరంలో కూర్చున్నాడు అశ్వత్. ప్రోగ్రాం అంతా సజావుగా సాగుతుంది. దీపాలి వర్షితతో మాట్లాడటానికి 2-3 సార్లు ప్రయత్నించింది. కానీ ప్రతిసారి సుభాష్ వచ్చి ఆమెని ఎక్కడికో తీసుకెళ్తున్నాడు. వర్షిత కూడా దీపాలితో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది కానీ సమయానికి ఫోన్ రావటంతో మాట్లాడటానికి వీలు పడలేదు. ఒకరికొకరు మాట్లాడకుండానే కార్యక్రమం అయిపోయింది. వర్షిత అశ్వత్ దగ్గరకొచ్చి, మిమ్మల్ని కలవాలని చాలా ప్రయత్నించాను, ఎప్పుడూ బిజీగానే ఉంటున్నారు, అపాయింట్మెంట్ దొరకలేదు నాకు. ఓసారి మాకు అవకాశం ఇవ్వండి, మాట్లాడేవి చాలా ఉన్నాయి అని నవ్వుతూ మాట్లాడి అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయింది వర్షిత. ఎందుకో దీపాలికి జలసీగా అనిపించింది. అశ్వత్ చుట్టూ చాలామంది ఆడపిల్లలే చేరి మాట్లాడుతున్నారు. దీపాలితో మాట్లాడటానికి ఓ రిపోర్టర్ వచ్చాడు కానీ ఆమె నిరాకరించింది. ఒక్కొక్కరు పార్టీ నుండి వెళ్ళిపోతున్నారు. ప్రతిసారి అశ్వత్ ముందుగా వెళ్ళిపోతాడు. కానీ ఈసారి అతను అలానే కూర్చొని ఉండటంతో కొందరికి ఆశ్చర్యంగా అనిపించింది. కానీ అడిగే ధైర్యం లేక అశ్వత్తో కాసేపు మాట్లాడి బయలుదేరుతున్నారు. అందరూ పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత దీపాలి దగ్గరికి ఒక్క అడుగులో వెళ్ళి తన ఒంటి మీద కోటు తీసి దీపాలి భుజాల చుట్టూ వేశాడు. నిజానికి పీరియడ్స్ రావటానికి ఇంకా 2 రోజుల టైం ఉంది, ముందే వచ్చేసింది. కానీ మీకెలా అర్థమైంది? అశ్వత్ మీద ప్రేమ మరింత రెట్టింపైంది దీపాలికి. ఇద్దరం 4 నెలలుగా కలిసుంటున్నాం, ఎప్పుడెలా ఉంటావో నాకు తెలీదా? నువ్వు ఇబ్బంది పడితే నాకు తెలిసిపోతుంది అని నవ్వుతూ చెప్పాడు అశ్వత్. ఆమె ముందు వెళ్తుంటే వెనకాలే అశ్వత్ కూడా వెళ్ళాడు. బయటకొస్తున్న దీపాలిని చూసి కృతి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏం జరిగింది అని అడగ్గానే ఆమె వైపు ఇబ్బందిగా చూసింది దీపాలి. పరిస్థితి ఏంటో కృతికి అర్థమైంది. ముందే చెప్పాల్సింది, వెళ్ళి డ్రెస్ తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడైనా పర్లేదు, వెళ్తూ పర్చేస్ చేద్దాము అంటూ గబగబా వెళ్ళి ఆమె కోసం కారు డోర్ తెరిచింది కృతి. ఎప్పట్లా భరత్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు.
కార్ని ఓ షాపింగ్ మాల్ ముందు ఆపమని కృతి గబగబా లోపలికి వెళ్ళింది. ఈ ఆడవాళ్ళేంటి ఇంత రాత్రిపూట కూడా షాపింగ్ చేస్తారా? భరత్ తనలో తనే అనుకుని, ఆయన షాప్స్ తెరిచున్న వాళ్ళకి బుద్ధి లేదు, చేసేదేముంది అని తనకి తానే సర్ది చెప్పుకున్నాడు. కృతి వచ్చేసరికి భరత్ని మరో పని మీద దూరంగా పంపించాడు అశ్వత్. కృతి వచ్చాక డ్రైవింగ్ సీట్లో భరత్ లేకపోవటం చూసి భారం ఏదో దిగిపోయినట్టు గుండెల మీద చేయి వేసుకుని గట్టిగా ఊపిరి వదిలి దీపాలి చేతికి తను తీసుకొచ్చిన డ్రెస్ని ఇచ్చింది. కానీ ఎలా? ఏం పర్వాలేదు అంటూ ఇబ్బంది పడుతూ అంది దీపాలి. దీపాలి, మనం వెళ్ళటానికి గంట పడుతుంది, చిన్నపిల్లలా చేయకు, మార్చుకో కృతి చెప్పి కారు డోరేసి అద్దానికి అడ్డంగా నిల్చుంది. అశ్వత్ కారు దిగి మరోవైపు నిల్చోగానే దీపాలి భరత్ వచ్చేలోపు తన డ్రెస్ మార్చుకుంది. భరత్ తిరిగొచ్చేసరికి ముగ్గురు కారులోనే కూర్చొనున్నారు. సార్, మీరు అడిగిన బెల్ట్ మరో 3 రోజుల్లో పంపిస్తానన్నారు భరత్ చెప్తూనే కారు స్టార్ట్ చేశాడు. అవసరం లేదు, ఆర్డర్ క్యాన్సిల్ చేయి సీరియస్గా చెప్పాడు అశ్వత్. భరత్ ఆశ్చర్యపోయాడు. బాస్కి ఏమైంది, పెళ్లి చేసుకుంటే ఇలా మారిపోతారా అనుకుంటూనే కార్ని ముందుకు తీసుకెళ్లాడు. వర్షిత పార్టీ నుండి ఆఫీస్కి వెళ్ళింది. దీపాలితో కాంట్రాక్ట్ గురించి సుభాష్ని 2-3 సార్లు అడిగింది. సుభాష్ చెప్పిన సమాధానం ఆమెకి తృప్తినివ్వలేదు. సుభాష్ దగ్గర నుండి దీపాలి మొబైల్ నెంబర్ తెలుసుకుని తనే స్వయంగా కాల్ చేసింది. పార్టీ నుండి డ్రెస్ మార్చుకుని తిరిగి వెళ్తున్న దీపాలికి మొబైల్లో కొత్త నెంబర్ కనిపించటంతో ఆలోచిస్తూ కాల్ పికప్ చేసింది. మిస్ దీపాలి, నేను సిల్వర్ బూన్ కంపెనీ CEO Varshita. ఇవాళ మీతో మాట్లాడదామంటే సమయం కుదరలేదు. ఇవాళ కార్నర్ క్రియేటివ్ అనే కంపెనీకి కూడా సైన్ చేశారంట. మాకు ఉదయాన్నే తెలిసింది. కానీ మా కంపెనీతో మీకు ఏదైనా ఇబ్బంది ఉందా? కార్నర్ క్రియేటివ్ అనేది చాలా చిన్న కంపెనీ. మాతో కాంట్రాక్ట్ని ఎందుకు వద్దనుకుంటున్నారు? వర్షిత మాట్లాడిన మాటలకి అక్కడ ఏం జరిగింటుందో ఊహించింది దీపాలి. కాసేపు ఆలోచించి, లేదు, మీ కంపెనీలో చేయటం నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ చెయ్యాలనుకోవట్లేదు, క్షమించాలి, అడిగినందుకు thanks చెప్పి ఫోన్ పెట్టేసింది దీపాలి. రెండో రోజు ఉదయం సిల్వర్ బూన్ కంపెనీ నుండి టాప్ మోడల్ అయిన సాన్వితాని బయటికి పంపించేసినట్టు వార్తలొచ్చాయి. ఆమెని కంపెనీ నుండి తీసేశారు. దీని వెనకాల ఎవరున్నారో ఎవ్వరికీ తెలీదు. కానీ ఇదంతా అశ్వథ్ వల్లే జరిగిందని సాన్వితాకి అర్థమైంది. కానీ దీపాలి కోసం ఇదంతా ఎందుకు చేశాడో ఆమెకు అర్థం కాలేదు.
సుభాష్ పరిగెత్తుకుంటూ సాన్విత దగ్గరకొచ్చి, నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు నన్ను కూడా తీసేస్తారేమో అనుకున్నాను. నా పేరు బయట పెట్టలేదు, నీకు thanks. కానీ ఇదంతా నువ్వు ఆ రిపోర్టర్తో మాట్లాడి ఎక్కువ డబ్బిచ్చి పేపర్లో ఫోటోలు వచ్చేలా చేశావు. లేదంటే ఇన్ని సంవత్సరాలు లేంది నేను కంపెనీ నుండి ఎందుకు బయటికి పంపిస్తారు? ఏదో జరిగింది అని చెప్పగానే సాన్విత కోపంతో పెదవి కొరికింది. ఆ రోజు ఉదయం వచ్చిన న్యూస్ పేపర్లో కరణ్ రేఖల ఒరిజినల్ ఫోటో వేసి దాన్ని దీపాలి ఫోటోగా ఎలా మార్చారో సాక్ష్యాలతో సహా చూపెట్టారు. ఒక్కసారిగా దీపాలికి అభిమానులు పెరిగిపోయారు. ఆమె ఎలాంటి తప్పు చేయకపోయినా ఇన్నాళ్ళు ఈ నింద భరించిందంటూ ఆమెని ఎంతగానో మెచ్చుకున్నారు. సాన్వితాని కంపెనీ నుండి దూరం చెయ్యటమే కాదు, వర్షితానే స్వయంగా మరో మోడల్ పరువు తీసిందంటూ ఆమెని మానసికంగా బాధ పెట్టిందంటూ సాన్విత మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీస్ స్టేషన్లో కొన్ని డాక్యుమెంట్స్ అందించడంలో వర్షితకి కృతి తోడుగా నిలిచింది. కృతి వర్షిత పోలీస్ స్టేషన్లో ఉండగా మరికొన్ని డాక్యుమెంట్స్, ఐడెంటిటీ కార్డ్, కంప్లైంట్కి సంబంధించిన మరికొన్ని పేపర్లు ఆమె అపార్ట్మెంట్లో ఉండిపోయాయి. ఏం చెయ్యాలో అర్థం కాక భరత్కి ఫోన్ చేసి మరో కీతో తన అపార్ట్మెంట్లోకి వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ని తీసుకురమ్మని చెప్పింది. భరత్ వెంటనే కృతి అపార్ట్మెంట్లోకి వెళ్ళాడు. గదంతా చిందరవందరగా ఉంది. కృతికి ఫోన్ చేసి ఎక్కడున్నాయి అని అడిగాడు. ఉన్నది ఒక గది, ఆ డెస్కులోనో టేబుల్ మీదో మంచం మీదో వెతుకు, టైం లేక గదిని సర్దలేదు అని వేగంగా చెప్పేసి వెంటనే కాల్ కట్ చేసింది. గదంతా వెతికిన భరత్కి మంచం మీద ఓ మూల డాక్యుమెంట్స్ కనిపించాయి. కానీ వాటిని చూడగానే సిగ్గుగా అనిపించింది. ఎలా వాటిని అందుకోవాలో అర్థం కాక తటపటాయిస్తూ దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు. ఆ డాక్యుమెంట్స్ పైన కృతి మడత పెట్టుకోకుండా వదిలేసిన బ్రాజర్స్ కనిపించాయి. ఇంకా పెళ్లి కాలేదు, ముట్టుకుంటే తప్పు కాదా అని మనసులోనే అనుకొని నవ్వుకున్నాడు భరత్. పర్వాలేదు, ఎలాగైనా నా భార్యే, రేపైనా నేనే సర్దాలి అంటూ వాటిని తీసి షెల్ఫ్లో పెట్టి డాక్యుమెంట్స్ని అందుకున్నాడు. వాటిని ముట్టుకుంటుంటే ఒళ్ళంతా చల్దరించినట్టు అనిపించింది. అప్పుడే తన ఫోన్ రింగ్ అవటంతో ఇదిగో ఇప్పుడే వస్తున్నాను అంటూ బయటికి రాబోతుంటే, ఇంకా ఎంతసేపు, ఆ రూమ్లో కూడా నీకు దొరకలేదా అంటూ గట్టిగా అరిచింది కృతి. అంటే దొరికాయి, వాటి మీద ఏవో ఉన్నాయి, ఎలా తీయాలో అర్థం కాలేదు తలగొక్కుంటూ ఇబ్బందిగా చెప్పాడు భరత్. ఏమో ఉన్నాయా, ఏమున్నాయి విసుగ్గా అడిగింది కృతి. అది లేడీస్ లోపల వేసుకుంటారే అవున్నాయి. అతని మాటలోని తేడాని గుర్తుపట్టి సిగ్గుపడుతున్నాడని అర్థమై నుదుటిని చేత్తో కొట్టుకుంటూ, నీకు సిగ్గు కూడానా, అవి వేసుకున్నాయి మాత్రమే, త్వరగా తీసుకురా అని గట్టిగా అరిచేసరికి అపార్ట్మెంట్కి తాళం వేసి వెంటనే బయలుదేరాడు భరత్. దీపాలి మీద పడ్డ నిందంతా పోయింది.
కృతి బలవంతం మీద, వర్షిత కోరిక మీద సిల్వర్ బూని కంపెనీలో కాంట్రాక్టు మీద సైన్ చేసింది దీపాలి. ఆ తర్వాత నుండి దీపాలి తన కెరియర్లో దూసుకుపోతూనే ఉంది. ఆ రోజు ఆదివారం సోఫాలో విశ్రాంతిగా కూర్చొని మొబైల్లో వార్తలు స్క్రోల్ చేస్తుంది దీపాలి. ఒక పేరున్న సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ కనిపించింది. ఆ ఫోటో చాలా చిన్నగా ఉంది. జూమ్ చేసి చూసింది దీపాలి. అందులో ఉన్నది దీపాలి, అశ్వథ్. చారిటీ ట్రస్ట్ కోసం జరిగిన పార్టీలో అశ్వథ్ దీపాలి భుజాల మీదుగా కోటు వేస్తున్న ఫోటో అది. కింద చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. క్రేజీ దీపాలి అశ్వథ్ సార్ని కూడా పడేసింది. ఇంకా మోడలింగ్ చేయాల్సిన అవసరం లేదు, కొడితే కుంభస్థానాన్నే కొట్టాలి. ఆ ఇద్దరికీ పెళ్ళయిందా, లేకుండానే కలిసి ఉంటున్నారా? ఇలా రకరకాలుగా కామెంట్స్ వస్తున్నాయి. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు మాత్రమే ఆ ఫోటోని చూడగలిగారు. ఇంకా పత్రికల్లోకి రాలేదు. దీపాలికి తామిద్దరి మధ్య ఉన్న బంధం అందరికీ తెలిసిపోతుందన్న భయం లేదు. కానీ తను కొంత కష్టపడి మోడలింగ్లో నిలదొక్కుని ఓ పేరు సంపాదించింది. అదంతా అశ్వథ్ వల్లే వచ్చిందనటమే ఆమెకి బాధగా అనిపించింది. అశ్వథ్ అప్పుడే హాల్లోకొచ్చాడు. స్క్రీన్ వైపే తీక్షణంగా చూస్తున్న దీపాలిని చూసి, ఏంటలా చూస్తున్నావు? మన పెళ్లి విషయం బయట పెట్టాల్సిన టైం వచ్చిందనా? ఎప్పటికైనా చెప్పాల్సిందే, కానీ ముందు మీ కుటుంబ సభ్యులకి చెప్తే మంచిది అంటూ ఆమె పక్కనే సోఫాలో కూర్చున్నాడు అశ్వథ్. అసలు ఇదెలా బయటకొచ్చింది? ఇందులో ఎవరు పోస్టు చేసుంటారు? అడిగింది దీపాలి. ఇంకెవరు, పెర్క్ కంపెనీ డైరెక్టర్ శ్యామల. దీపాలి కనుబొమ్మలు చిట్లించి ఆమెవరు అన్నట్టు చూసింది. కొడుకుకి అన్యాయం జరిగింది, రివెంజ్ తీర్చుకోవాలనుకుంటున్నారేమో. కరణ్ని కన్న తల్లి కంపెనీని ఒక్క చేత్తో నడిపిస్తూ కొడుక్కి కొన్ని బాధ్యతలు అప్పచెప్పింది. వాడి లైఫ్ ఇలా అయిపోయింది. అదంతా చూసి తట్టుకోలేక కొడుకుకి బదులుగా ఆమె పగ తీర్చుకోవాలనుకుంటుంది. అయినా సమస్యముంది, ఇదే మనకి అవకాశంగా మార్చుకుందాం. నేను బయటికి వెళ్ళొస్తాను, ఆలోచించు. దీపాలి నుదుటి మీద ముద్దిచ్చి చెంప మీద చిన్నగా తట్టి అశ్వథ్ బయటికి వెళ్ళిపోయాడు. తన కుటుంబం గుర్తురాగానే ఏదో దిగులుగా అనిపించింది. బయటికి వెళ్ళిన అశ్వథ్ ఏదో గుర్తొచ్చినట్టు దీపాలికి వెంటనే మెసేజ్ చేశాడు. బీప్ సౌండ్ రాగానే ఆ మెసేజ్ని తెరిచి చూసింది దీపాలి. ఇంకా ఏదైనా సీక్రెట్స్ ఉన్నాయా నాకు చెప్పకుండా ఉన్నవి? అశ్వథ్ బయటికి వెళ్లే ముందు ఆమె ఆలోచిస్తూ ఉన్న తీరును చూసి అనుమానంగా అడిగాడు. చాలా ఉన్నాయి అంటూ మెసేజ్ చేసింది దీపాలి. అశ్వథ్ నవ్వుతూ ఉన్న ఎమోజీని పెట్టి, అన్నీ ఒకేసారి చెప్పకు, రోజుకొకటి చెప్పు. ఇంతవరకు నాకు చెప్పకుండా దాచినందుకు రాత్రిపూట నీకు పనిష్మెంట్ ఉంటుంది. ఒక్కో సీక్రెట్కి ఒక్కో పనిష్మెంట్ అని సరదాగా పంపించాడు అశ్వథ్. మీకు నా మీద కోపం రాదా? అడిగింది దీపాలి.
కోపం రాకుండా ఉంటుందా? కానీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. నా భార్యని ఇలానే చూసుకోవాలి అనుకున్నాను. ఏ బాలేదా చెప్పు, విలన్లా మారిపోనా అంటూ రాక్షసుడి బొమ్మ పంపించాడు అశ్వథ్. ఏమొద్దు, ఇలానే బావుంది. కానీ కోపగించుకునే విషయాలు కొన్నున్నాయి. అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నన్ను విడిచిపెట్టొద్దు అని దీపాలి మెసేజ్ చేయగానే ఇప్పుడు వచ్చేనా అడిగాడు అశ్వథ్. దీపాలి నవ్వుకొని నో అంటూ మెసేజ్ చేసింది. సాయంత్రం నీకు ట్రీట్ ఉంది, మధ్యాహ్నం రాను, కడుపు నిండా తిని ఏమీ ఆలోచించకుండా పడుకో అని అశ్వథ్ పంపించగానే ట్రీటా అని మనసులోనే అనుకుంది. కానీ దాని గురించి అడగలేదు దీపాలి. అప్పుడే వంటగదిలో ఎవరితోనూ ఫోన్లో మాట్లాడిన సర్వెంట్ ఆమె దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, మేడం వచ్చే వారం పెద్ద మేడం పెద్ద సార్ వస్తారంట అని చెప్పగానే దీపాలి అర్థం కానట్టు చూసింది. అదే మేడం, అశ్వథ్ సార్ వాళ్ళ అమ్మ నాన్న వచ్చే వారం వస్తా అన్నారు. తను చెప్పాల్సిన విషయం అయిపోయినట్టు ఆ సర్వెంట్ వెంటనే వంటగదిలోకి వెళ్ళిపోయింది. దీపాలికి కంగారుగా అనిపించింది. ఇదేనా నాకు ఇస్తానన్న ట్రీట్ అని మనసులోనే అనుకుంటూ భయపడింది దీపాలి. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.